Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. దేశ విభజనకు కారణం కాంగ్రెస్ మాత్రమే, ముస్లింలు కాదు, తీవ్ర విమర్శలు చేసిన మోదీ. సింగపూర్ వెళ్లిన పవన్ కల్యాణ్, చిరంజీవి దంపతులు, చిన్న కుమారుడు ఆరోగ్యం నిలకడగానే ఉందన్న పవన్. తెలంగాణకు రెయిన్ అలర్ట్, వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు. మా బంధం సీక్రెట్ అదే, మెగా కోడలు ఉపాసన. పీఎం మోదీ కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేశారు. ఓ ఈవెంట్లో మాట్లాడుతూ సాధారణ ముస్లింలు దేశ విభజన కోరలేదని, కాంగ్రెస్ అధికార వాంఛ వల్లే భారత్ చీలిపోయిందని పునరుద్ఘాటించారు. ఇప్పుడు వక్ఫ్ బిల్లు విషయంలోనూ అదే పని చేస్తోందన్నారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నిర్ణయాలతో ముస్లిం కమ్యూనిటీలోని కొంతమంది లాభపడ్డారని, మిగిలిన వారికి తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. సమాజం ముస్లింల మంచి కోసమే వక్ఫ్ చట్టంలో సవరణలు చేశామని స్పష్టం చేశారు మోదీ. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన చిన్న కుమారుడు మార్క్ శంకర్ను చూసేందుకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మెగాస్టార్ చిరంజీవి దంపతులు సింగపూర్ పయనమయ్యారు. సింగపూర్ వెళ్తూ శంషాబాద్ విమానాశ్రయంలో పవన్, చిరంజీవి, సురేఖ కనిపించారు. శంకర్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని మెరుగైన వైద్యం అందించేందుకు ఏర్పాట్లు చేయనున్నారు. కాగా కుమారుడి గాయాలపై పవన్ స్పందించారు. సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదం జరిగి శంకర్ కాళ్ళు చేతులకు గాయాలయ్యాయని, ఊపిరితిత్తులోకి పొగ చేరిందని పేర్కొన్నారు. అగ్ని ప్రమాదం చిన్నదేనని అనుకున్నాను, కానీ తర్వాత దాని తీవ్రత తెలిసిందన్నారు. తన పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజు నాడే రెండవ కుమారుడికి ఇలా జరగడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు పవన్ కల్యాణ్. వైద్యులు చికిత్స అందిస్తున్నారని, ఆరోగ్యం నిలకడగా ఉందని పవన్ తెలిపారు.
Singapore, sir.
I'm sorry, sir.
So would you be based in Singapore?
I would be leaving to Singapore tonight. That's why that's the reason why I had to uh, cut cut short my trip. I, it was supposed to be a four-day trip, but I finished Araku Valley, and uh, later I will continue once I come back, and I'll continue. And my son is going through uh, bronchoscopy under uh, general anesthesia today. And uh, doctors, I don't know how long, what is the long, long-term impact about it, I don't know. We had to go through and see it. And uh, it is, and this, uh, especially in a country like Singapore, if this happened, this was quite a shocking for me. Also, uh, uh, Singapore uh, High Commissioner in, in India also conveyed their uh, concern, and uh, they send their uh, whatever support is needed, uh, it will be done. And uh, yeah, I think he's uh, around seven years, I think, seven years, yeah.
What is his age, sir?
So he's going to turn, maybe, I think, I think, yeah, seven years, yeah.
Start అవుతున్నారు ఇప్పుడు సింగపూర్కి?
Yeah, I would be leaving in another, uh, I think nine thirty flight.
Sir, team of doctors ఏం చెప్పారు? Out of danger or anything else, sir?
Uh, as on now, he is uh, reasonably well అని చెప్తున్నారు sir. But uh, sir, they want, right now they are doing uh, bronchoscopy, so final report will be get to, I think, by tomorrow morning. And this uh, problem with the inhalation of uh, Uh, this black smoke is, uh, we don't know how long we have seen in nine eleven. It will have a long-term impact. So uh, hopefully I think everything will be all right. And it is also my heartfelt, uh, condolences to the parents who had, uh, lost their daughter, and to my concern, my I hope, uh, to all the parents, uh, who had, uh, who, whose children got suffered, and I really uh, heartfelt, uh, I'm sharing your pain with uh, all of you.
And also
Um, in this we'll be all together.
burnings కూడా ఎక్కువ అయ్యాయా సార్?
రాష్ట్రంలో నేడు రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయంది. రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జనగామ, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వ్యాపారాల్లో ఉన్నట్లుగానే వివాహ బంధంలోనూ భార్యాభర్తల సమీక్ష చేసుకోవాలని మెగా కోడలు ఉపాసన ఓ ఇంటర్వ్యూలో అభిప్రాయపడ్డారు. ఇద్దరి మధ్య సమస్య వచ్చినప్పుడు కూర్చుని మాట్లాడుకోవాలి అని, బంధంలో ఎత్తుపల్లాలన్నవి సహజమని అన్నారు. ఆ సమయంలో ఒకరినొకరు ఎలా గౌరవించుకున్నారన్నదే ముఖ్యం. మేం వారానికి ఒక్కరోజైనా ఒకరినొకరు పూర్తిగా సమయాన్ని కేటాయించుకుంటాం. సమస్య ఉంటే చర్చించి పరిష్కరించుకుంటాం. అదే మా సీక్రెట్ అని తెలిపారు ఉపాసన. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by సెవెన్ని follow అవ్వండి. నమస్తే.